హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Jayaram గ్రామం. మరి బండి మీద పోవంగా హఠాత్తుగా అటువంటి ఆయన బండి యాక్సిడెంట్ అయి చనిపోయిండు. మనిషన్న తనువుకు మనం నిత్యం లేదు, ఇయ్యాల ఇంట్లో రేపు మంట్లే. ఏ నిమిషానికి ఏము జరుగుద్దో ఎవరికి తెలియదు, ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు. అందుకనే మనం బండి మీద పోవంగా కానీ మరి ఇంటికి రావంగా కానీ జాగ్రత్తగా రావాలి. మరి అటువంటి ఆ యొక్క జంగ శంకరయ్య గారు మరణమైండు. ఆ మామ పేరు మీద రత్నాపూర్ గ్రామము, మరి అల్లుడు తిరుపతి, బిడ్డ సౌజన్య, మనవరాలు శివాన్షిక, వీళ్ళందరూ కలిసి అన్న మా మామ పేరు మీద ఒక పాట పాడి యూట్యూబ్లో రోజు నీ కథలు చూస్తా అన్న, హఠాత్తుగా మా మామ మరణం అయిపోయిండు, అందరు కళ్ళబడుతుండ్రు కానీ మా మామ మాకు దూరం అయిండు, మా మామ పేరు మీద ఒక పాట పాడమని కోరడం జరిగింది. చనిపోయినటువంటి ఆ శంకరయ్యకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రబట్టి మరి ఆ బిడ్డకు, ఆ అల్లునికి, ఆ మనవరాలకు అలల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామ, నువ్వు ఎక్కడెళ్ళిపోతివే మామయ్యా. మామా శంకరయ్య నువ్వు ఏతో వనస్తవో ఓ మామయ్యా.
రామ
నా అల్లుడా తిరుపతి, నా బిడ్డ సౌజన్య, నేనెళ్ళిపోతున్నా. నా అల్లుడ తిరుపతి, మా మామలేడాని నా పేరు తీర్చివా నీవు. అయ్యో రామ రామ,
అయ్యో రామ రామ రామ
అయ్యో రామ రామ, ఏడేడు మీ మామో మీ మామ శంకరయ్యా ఇల్లెళ్ళి పోవంగరో, ఇక ఇల్లేవో చిన్నవాయే, వాడెళ్ళి పోవంగరా, వాడెల్ల చిన్నవాయే, మావెళ్ళి పోవంగరా, గజ్జల్ల బండి వీనా మావెళ్ళి పోవంగరా.
రామ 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 రామ
అల్లుడు తిరుపతి, నీ బిడ్డ సౌజన్య, ఇక నీ కడ్డ వచ్చినారా, ఇక అయ్యో నాయన్నో, ఇక అయ్యో మామయ్యా, నువ్వు ఘాటేడు పోతున్నావో, ఇక ఘాటేడు పోతున్నావో, ఏతో అనస్తవయ్యో.
రామ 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 ఓ రామ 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 అయ్యో రామ రామ రామ
అయ్యో రామ రామ, అయ్యో నా అల్లుడా, నా అల్లుడా తిరుపతి, నా బిడ్డ సౌజన్య, అయ్యో మనవరాల మనవరాల శివాంశిక, ఇక నువ్వు పుట్టిన నాడు నేను సంబూరపడ్డ బిడ్డో, సంతోషపడ్డ బిడ్డ, నట్టిగా పోతలేను, నేను ఇడుతోని పోతా ఉన్నా, నేను తొడుతోని పోతా ఉన్నా, నన్ను వడగట్టి పాడగట్టి ఇక పాడల్ల వండబెట్టు, నలుగురు ఎత్తుకొని ఇక 10 మంది మొత్తుకుంటా దింపుడు గల్లాల కాడ ఇక ననకింత దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి ఇక నన్నల్ల పిలిచినారా, పిలిచిన పిలుపులైనో నాకందలే పాయనా.
రామ శ్రీరామ రామ రామ ఓ రామ రామ ఓ రామ నేను రామ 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 ఓ రామ అయ్యో రామ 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 రామ
అయ్యో రామ రామో నా అల్లుడా తిరుపతి, ఇక అయ్యో నా వీటో, నేనున్న నాటి పోలే నా పిల్లలు పైలవానే, పిల్లల సెలకల్లా ఇక నాకిల్లు కట్టినారా, అన్నిన కావలున్ననయ్యో.
రామ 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 రామ. అయ్యో రామ రామ రామ.
కానీ కానీ చనిపోయిన ఆత్మగల్లా అటువంటి జంగా శంకరయ్యకు సరకలోకం లోపల సక్కంగా నిద్రపట్టాలి.
ఆ
తేదీ 21/5/2024 వాటికి అటువంటి ఆయన చనిపోయి 11వ రోజు కాబట్టి తన పేరు మీద ఈ పాట పాడించుకున్నాడు.
ఆ ఆ ఆ
పాపం చనిపోయిన ఆ జంగ శంకరయ్య ఈడుగాని ఈడుల్ల ఈడు వాసిపాయే, జోడుగాని జోడుల్ల జోడు వాసిపాయే.
ఆ ఆ ఆ
తన పిల్లలను వదిలిపెట్టి, తన భార్యను వదిలిపెట్టి ఆ జంగవారి ఇళ్ళల్లా ఆయన పేరు మాసింది కాబట్టి మా మామ అటువంటి ఆ శంకరయ్యకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టందని అల్లుడు తిరుపతి, బిడ్డ సౌజన్య, మనవరాలు శివాంశిక వాళ్లకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై పువ్వుల దేవుడు తోడై ఉండి దాపుల దేవుడు ధైర్యం చెప్పి శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మా దీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, ఒగ్గుల దీవెనలు వర్ధిల్లాలే, భక్తుల దీవెనలు భాగ్యాలు ఓరి కళాకారుల దీవెన కలకాల ఉండని ఈ ఓ రామ రామో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.